జిల్లా ముసునూరు టోల్ ప్లాజా దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ముగ్గురు మృతి చెందగా మరో ఇద్దరికి గాయాలయ్యాయి. లారీని ఓవర్టేక్ చేయబోయి ముందు వెళ్తున్న మరో లారీని కారు ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం nellore ఆసుపత్రికి తరలించారు. ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. మృతులు పశ్చిమ గోదావరి జిల్లా కొయ్యలగూడెనికి చెందిన జ్యోతి కళ్యాణి, రాజీ కుమార్గా గుర్తించారు.
కొయ్యలగూడెం. వైజాగ్ కొయ్యలగూడెం.